మా నిజామాబాద్ పార్లమెంట్, ముఖ్యంగా జగిత్యాల జిల్లా న్యాయవాదుల కాంగ్రెస్ పార్టీకి చెందిన న్యాయవాదుల బృందం ఏర్పాటు చేసిన సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా నేను, నా భార్య గుంటి ఇందిర ఇరవై ఎనిమిదవ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించి టికెట్ రాకపోవడంతో దాదాపు మూడు గంటల వరకు పార్టీ బీఫామ్కు ప్రయత్నించి విఫలం కావడం జరిగింది.
భద్రాచలం దగ్గర సంతూర్ కరీంనగర్ సెంట్ జోసెఫ్ యూనిక్ బాబు అక్కడ ఉండేవాడు.
కానీ టెక్నికల్గా విత్డ్రా చేసుకోలేదు కాబట్టి ఒక ఇండిపెండెంట్గా అలాట్ గుర్తు అలాట్ చేయడం జరిగింది. మరి ఆ విషయంలో పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ ఆదేశాల మేరకు, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము పోటీ నుండి, నా భార్య ఇందిర పోటీ నుండి విరమించుకున్నాను విరమించుకుంటున్నాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పార్టీ కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చొక్కారావు గారు పోటీ చేస్తే జనతా పార్టీ ఆఫీస్ మీ ఇంట్లో ఉండే. చొక్కారావు గారు తిరిగి కాంగ్రెస్కి వస్తే నువ్వు కాంగ్రెస్ పార్టీలో కొనసాగినావు. ఎప్పుడైతే చొక్కారావు మరణించారో తెలుగుదేశంలో ఉన్నావు. తెలుగుదేశంలో ఉండి రెండు వేల పద్నాలుగు వరకు నువ్వు టీఆర్ఎస్ జెండా వేసుకోలే, కానీ టీఆర్ఎస్కు పోయినావు. అక్కడ కూడా పాత ఉద్యమకారులను అణిచివేసి వాళ్ళ త్యాగాల పునాదుల మీద టీఆర్ఎస్ ఫలితాలు అనుభవించినావు. మరి అటువంటి వ్యక్తి నువ్వు మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నావు? కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకోకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల త్యాగాల పునాదుల మీద నిర్మితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఫలితాలను అనుభవించి దీన్ని కూడా ఒక తన్ను దండి మరి ఎందుకు తీసుకొని ఏదైతే టీఆర్ఎస్కి అప్పచెప్పాలనుకుంటావో ఆ యొక్క ఆ యొక్క కుట్రను కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిగా నిన్ను అడ్డుకుంటా, త్వరలో ఏఐసిసిని కలుస్తా. నీవు నీ యొక్క మొత్తం నీ యొక్క చరిత్ర, నువ్వేదైతే ఏ పార్టీకి కమిట్మెంట్ లేకుండా ఉండే వ్యక్తివి కాబట్టి ఎప్పుడైనా ఎప్పటికైనా ఈ ఈ యొక్క గుణం తక్కువ వ్యక్తులను పార్టీ మోస్తే ఆ పార్టీకి ఎప్పుడైనా ద్రోహం చేస్తావు కాబట్టి ఆ ఆ మోసాన్ని అడ్డుకుంటాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా గాంధీ భవన్ ముట్టిస్తాం. నువ్వు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు, ఒక పేదవానికి, ఒక మధ్యతరగతి వానికి చైర్మన్ ఇవ్వకుండా ఉన్నత వర్గాలకు చైర్మన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే నిన్ను మాత్రం ఈ ప్రజా కోర్టులో జగిత్యాల చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతిలో నిన్ను శిక్షిస్తాం. నిన్ను తప్పకుండా నీ యొక్క మోసాన్ని అరికడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు జరిగిన అన్యాయాన్ని ఒక కార్యకర్త అన్యాయంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేయడానికి భయపడే స్థితిలో నేను ఒక కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గల వ్యక్తిగా కౌన్సిలర్ పోటీ చేసిన. ఈరోజు నువ్వు వాటి ఎవరికి ఇచ్చినావు టికెట్? టీఆర్ఎస్లో ఓడిపోయిన వ్యక్తికి ఇచ్చినావు, కాంగ్రెస్ పార్టీ జెండా అయిన వ్యక్తి ఇచ్చినావు. నీకు అక్కడ నీ పార్టీ వ్యక్తులు ముఖ్యం, గెలుసులు ముఖ్యం కాదు. ఓన్లీ జగదీశ్వర్ భార్య కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేయొద్దనేటువంటి ఉద్దేశంతో తప్పించినావు. కాబట్టి మరి ఇప్పటి నుండి నేనేం చెప్తున్నా అంటే, నీవు టీఆర్ఎస్ పేరు చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ ముసుగోడే ముద్దులు మా ఆ యొక్క దాన్ని మాత్రం మేము ఎదుర్కొంటాం. ఈ జగిత్యాల చౌరస్తాలో నిన్ను కాంగ్రెస్ పార్టీ చేత బట్టలు ఇప్పకపోతే మేము కార్యకర్తగా పార్టీ ఆదేశాలను విరమించుకుంటూ కొన్ని మీతో విషయాలు పంచుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా అరవై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈలో ఎన్ఎస్ఐ పట్టణ అధ్యక్షుడి నుండి రాష్ట్ర సెక్రటరీ వరకు, యువజన కాంగ్రెస్లో రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా దాదాపు రెండు వేల సంవత్సరం వరకు వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క సెంటనరీ సెలబ్రేషన్స్ కానీ, శిక్షణా తరగతులు కానీ, ఢిల్లీ కానీ, మద్రాస్ కానీ, త్రివేంద్రం కానీ అనేకమైనటువంటి కాంగ్రెస్ సంస్థాగత నిర్మాణంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు నేను కృషి చేయడం జరిగింది. మరి తర్వాత మహాకూటమిలో పొత్తుగా తెలుగుదేశం పార్టీ నుండి తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రెండు వేల పద్దెనిమిదిలో నేను మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి రెండు వేల పంతొమ్మిదిలో మున్సిపల్ జరిగినటువంటి ఎన్నికల్లో ప్రస్తుత ఇరవై వార్డు నుండి నా భార్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందడం జరిగింది. కానీ మరి కా రెండు వేల నాలుగో సంవత్సరంలో, ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు.